ప్రాజెక్టు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. గా పాలమూరు ఎత్తిపోతల పథకం, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకొని ప్రతి ఎకరానికి నీళ్లు ఇయ్యాలని ఎవరు అడ్డం పడుతున్నారు? మనం పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టమంటే కాంగ్రెస్ పార్టీ పోయి హైకోర్టులో కేసేసిండ్రు, గ్రీన్ ట్రిబ్యునల్లో కేసేసిండ్రు, హైకోర్టులోనేమో నూట ఇరవై మూడు జీవోలు రద్దు చేయాలని కోర్టులో కేసేస్తే ఏడాది పాటు భూసేకరణ ఆగిపోయింది. గ్రీన్ ట్రిబ్యునల్లో వేసిండ్రు, జంగల్ ఖరాబ్ అవుతుందట, పెద్ద పులులు ఆగమైతాయట, ప్రాజెక్టులు వద్దు, మనుషులు చచ్చిపోయినా పర్వాలేదు, వలసలు పోయినా పర్వాలేదు, ఆకలి చావులతో చనిపోయినా పర్వాలేదు, రైతులు ఆత్మహత్య చేసుకున్నా పర్వాలేదు, కానీ జంగల్ ఖరాబ్ కావద్దు, పెద్ద పులులు ఖరాబ్ కావద్దు, ఈ ప్రాజెక్టు పనులు ఆపేయాలని చెప్పి కోర్టులలో కేసులు వేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏ కాంగ్రెస్ నాయకుడు వేసిండు? మన జూపల్లి కృష్ణారావు మంత్రి గారి మీద కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన హర్షవర్ధన్ అనే నాయకుడిపై కోర్టుల కేసు వేసిండు. పోనీ నిజంగానే పెద్ద పులున్నా కొద్దిగానన్నా నిజముందేమో అనుకున్నట్టు. నేను అక్కడ మా టీఆర్ఎస్ పార్టీలకు ఫోన్ చేసిన, ఏం సంగతి, నిజంగానే పెద్ద పులి ఉందా ఆడ, ఏం సంగతి అని అడిగిన. అన్నా ఇక్కడ పెద్ద పులి కాదు కదా, గండు విల్లి కూడా ఎత్తితే దొరకది అన్నాడు. ఎందుకంటే జంగలే లేదట, చెట్లే లేవట, వెనకటెప్పుడో అడిగి ఉందన్నట. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? పనులు జరగద్దు, పనులైతే నీళ్ళు వస్తే టీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది, మా అడ్రస్ గల్లంత అవుతుందనే భయం పట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. నేను అడుగుతున్న కాంగ్రెస్ నాయకులను, ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు, ఏ ఆర్ఎంపీ డాక్టర్ అన్న పొద్దుగా లేచి ఊళ్ళో అందరికి బయలు వాంతులు పెట్టాలని మొక్తాడా? అందరికి జ్వరం రావాలని మొక్తాడా? పైసలు బాగా సంపాదించాలని డాక్టర్ అయితే ఊళ్ళో ఉండే ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళో అందరికి రోగాలు రావాలని అనుకుంటాడా? అనుకోడు. ఊరు మంచిగా ఉండాలనుకుంటాడు ఆర్ఎంపీ డాక్టర్. అదే విధంగా ఓ వకీల్ సాబ్ ఉంటాడు జనగాంలో, జనగాంలో ఉండే వకీలు ఊళ్ళో అందరు కొట్లాడుకోవాలి, తన్నుకోవాలి, కేసులు పెట్టుకుంటే నా కేసులు బాగా వస్తాయని ఏ వకీలు అని అనుకుంటాడా? ఊళ్ళో అందరు సంతోషంగా ఉండాలి, కొట్లాడుకోవద్దు, గ్రామాలు అభివృద్ధి చెందాలని వకీళ్ళు కోరుకుంటారు. కానీ కేసు వస్తే గెలవాలనుకుంటాడు వకీలు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ప్రజలకు నీళ్లు రావద్దు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందొద్దు, ప్రజలు సుఖంగా ఉండొద్దు, ప్రజలు కష్టాల్లో ఉండాలి, ప్రజలు ఈ ప్రభుత్వం మీద తిరగబడాలి, ఈ ప్రభుత్వం పనులు జరగద్దు, అట్లయితే మేము మళ్ళా గెలుస్తామని మాత్రం కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు. అటువంటి కాంగ్రెస్ కు ఏ రకంగా బుద్ధి చెప్పాలనో, ఏ రకంగా గుణపాఠం చెప్పాలనో మా కుర్మలు బాగా ఆలోచించి వారికి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.